ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు హాట్ హాట్గా మారిపోయినాయి. వైసీపీ నేతలు ఎక్కడా తగ్గట్లేదు. ఒక పక్క నెల్లూరు జిల్లాకు సంబంధించి, నెల్లూరుకు సంబంధించిన అనిల్ కుమార్ యాదవ్ ఘాటుగా స్పందించారు, వైవి సుబ్బారెడ్డి స్పందించారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా స్పందించారు. అంటే షర్మిల వ్యాఖ్యలను ఒక కాంగ్రెస్ పార్టీ చీఫ్ చేసిన వ్యాఖ్యలుగానే చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేసిన వ్యాఖ్యలుగా చూస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించింది అన్నట్టుగా అయితే ఎవరు చూడట్లేదు వైసీపీ నాయకులు. ఎప్పుడైతే ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నారో, ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి అధికార పక్షాన్ని విమర్శించడం మొదలుపెట్టారు, అది కూడా Jagan రెడ్డి అంటూ ఆయన పేరెత్తి విమర్శించారు. అక్కడే స్టార్ట్ అయిపోయింది. ఎవరు తగ్గట్లేదు, ఎవరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట అంటే అసలు ఊరుకోమంటూ, అంటే ఒక రకంగా సిద్ధాంతాల పరంగా రాజకీయాలే చేస్తున్నారు, ఆమె కూడా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి వ్యక్తిగత జీవితాల గురించి అయితే మాట్లాడట్లేదు. కాకపోతే ఈ మాటల దాడి ఎక్కడి వరకు వెళ్తుందంటే ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి షర్మిల ఇప్పుడు ప్రత్యర్థిగా మారిపోయారు. ప్రధాన ప్రత్యర్థి కాదా అంటే ఇంకా ఆమె చేసే మాటలు, విమర్శలు, దానివల్ల వచ్చే ఫలితం కాంగ్రెస్ పార్టీని ఏ స్థాయిలో నిలబడతారో రేపు ఎన్నికల్లో అనే దాన్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. కాకపోతే ప్రస్తుతం అయితే ఎవరూ తగ్గట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా విమర్శించకపోయినా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్యన మొన్న మీటింగ్లో అన్నారు, వీళ్ళ కుట్రలు కుతంత్రాలకు కుటుంబాలను కూడా విడదీస్తున్నారు అంటూ, అంటే ఇండైరెక్ట్గా చెప్పారు ఆయన, షర్మిల వెనక వీళ్ళందరూ ఉన్నారని, Chandrababu గారు, ఇంకొకళ్ళు కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ వీళ్ళందరూ ఉన్నారు. ఆయన ఆ క్లూ చాలు వైసీపీ నేతలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగ వాలినా సరే తుపాకుతో షూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. షర్మిల గారి వ్యాఖ్యలు, షర్మిల గారి పదునైన మాటలకు అంతే ధీటుగా సమాధానం చెప్తున్నారు.